మనకు ముళ్ళు గుచ్చితేనే గిలగిలా కొట్టుకుంటాం. మనకు ఒక కాలు లేకపోతేనే కుమిలిపోతాం. మనకు రెండు కాళ్ళు లేకపోతే కుప్పకూలిపోతాం. మన కంటిలో నలుసు పడితే నులుసుకుంటాం. మనకు ఒక కన్ను పోతే కకావికలమైపోతాం. మన రెండు కళ్ళు పోతే మన జీవితమే వృధా అనుకుంటాం. దేవుడే లేడంటాం, దేవుణ్ణి దూషిస్తాం. కానీ ఆయన పుట్టిన రెండు నెలలకే రెండు కళ్ళు పోయి చూపు కోల్పోయాడు. అయినా ఆయనకు తెలిసొచ్చాక దేవుణ్ణి దూషించలేదు. అలాగని నాస్తికుడు కాలేదు. అలాగని మతం మారలేదు. ఆయన రాముడికి పరమభక్తుడయ్యాడు. ఆయన నాలుకపై వాగ్దేవి నివాసముంటుందంటారు. ఆయన సుమారు ఇరవై రెండు భాషలు మాట్లాడగలడు. హిందీ, అవధి, మైథిలి సహా పలు భారతీయ భాషల్లో రచనలు చేసిన బహుభాషా కోవిదుడు. నేటి వరకు రెండు సంస్కృత పురాణాలు, రెండు హిందీ పురాణాలు సహా రెండు వందల నలభై రచనలు చేశాడు. రామచరితమానస్పై హిందీలో భాష్యం, అష్టాధ్యాయి, ప్రస్థానత్రయి అనగా బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, ప్రధాన ఉపనిషత్తులపై సంస్కృతంలో భాష్యం రచించాడు. అందుకే భారత ప్రభుత్వం ఆయన ప్రతిభను గుర్తించి రెండు వేల పదిహేనులో పద్మవిభూషణ్తో సత్కరించింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను దేశంలోనే అత్యున్నత సాహితీ పురస్కారమైన జ్ఞానపీఠ పురస్కారానికి ఎంపిక చేశారు. ఆయన మరెవరో కాదు, సంస్కృత పండితుడు జగద్గురు ramabhadracharya. ఈయన భారతీయ హిందూ ఆధ్యాత్మికవేత్త, విద్యావేత్త, సంస్కృత పండితుడు, బహుభాషావేత్త, కవి, రచయిత, వచన వ్యాఖ్యాత, తత్వవేత్త, స్వరకర్త, గాయకుడు, నాటక రచయిత, కథా కళాకారుడు. ప్రస్తుత నలుగురు జగద్గురు రామానందాచార్యుల్లో అతడు ఒకడు. ఈయన పంతొమ్మిది వందల యాభై జనవరి పద్నాలుగున అనగా మకర సంక్రాంతి రోజున ఉత్తరప్రదేశ్లోని జాన్పూర్ జిల్లా శాండిలేఖైర్ గ్రామంలో జన్మించారు. ఈయన పదిహేడేళ్ల వయసు వరకు పాఠశాల విద్య నేర్చుకోలేదు. అతను విద్య నేర్చుకోవడానికి లేదా సంగీతం స్వరపరచడానికి బ్రెయిలీ లిపిని కానీ మరే ఇతర సహాయాన్ని కానీ ఎప్పుడూ ఉపయోగించలేదు. అతను చదవలేడు, వ్రాయలేడు. అతను వినడం ద్వారా నేర్చుకున్నాడు. ఐదేళ్ల వయసులో గిరిధర్, అదే ramabhadracharya ఏడు వందల పద్యాలతో కూడిన మొత్తం భగవద్గీతను అధ్యాయాలలో పద్య సంఖ్యలతో పాటు పదిహేను రోజుల్లో తన పొరుగువాడైన పండిట్ మురళీధర్ మిశ్రా సహాయంతో కంఠస్థం చేశాడు. ఇతను ఏడేళ్ల వయసులో తన తాత సహాయంతో సుమారు పదివేల తొమ్మిది వందల శ్లోకాలను కలిగి ఉన్న తులసీదాస్ రచించిన రామచరిత మానసును అరవై రోజుల్లో కంఠస్థం చేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈయన వ్యాకరణంలో ఉన్నత విద్య అభ్యసించడానికి వారణాసిలోని సంపూర్ణానంద్ సంస్కృత విశ్వవిద్యాలయంలో చేరాడు. అతను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో శాస్త్రి డిగ్రీకి తుది పరీక్షలో అగ్రస్థానంలో నిలిచాడు. తరువాత అదే సంస్థలో ఆచార్య డిగ్రీ పట్టా పొందాడు. అక్కడ అతను ఎనిమిది బంగారు పతకాలలో ఐదింటిని గెలుచుకున్నాడు. నేటి వరకు రామభద్రాచార్యజీ పన్నెండు వందల డెబ్బై ఐదుకి పైగా కథలను రామచరిత మానస్ పైన, పదకొండు వందల పదిహేను కథలను శ్రీమద్ భాగవతం పైన వెలువరించారు. రామ జన్మభూమి కేసు విచారణ జరుగుతున్న సమయంలో ఒకవేళ బాబరే రామమందిరాన్ని విధ్వంసం చేసి ఉంటే తులసీదాసు ఎందుకు ఆ విషయాన్ని ప్రస్తావించలేదు అంటూ ముస్లిం పక్షం తర్కాన్ని లేవనెత్తినప్పుడు హిందూ పక్షం ఒక్కసారిగా సంక్షోభంలో చిక్కుకుపోయినట్టు భావించింది. అయితే ఈ చిక్కుకు శ్రీ ramabhadracharya సమాధానమిచ్చాడు. ఆయన జూలై పదిహేను రెండు వేల మూడున కోర్టులో సాక్ష్యమిస్తూ తులసీదాస్ దోహ శతక్లో బాబర్ సైన్యాధ్యక్షుడు మీర్ బకీ ఆలయాన్ని కూల్చివేశాడన్న ప్రస్తావన ఉన్న పద్యాలను న్యాయమూర్తికి వినిపించాడు. అంతేకాదు, అయోధ్యలోని రాముడి ఆలయ ఉనికికి సంబంధించిన నాలుగు వందల ముప్పై ఏడు ఆధారాలను కోర్టుకు ఇచ్చినట్టు స్వామి ramabhadracharya తెలిపారు. ప్రాచీన గ్రంథాలను ప్రస్తావిస్తూ వాల్మీకి రామాయణంలోని బాలకాండలోని ఎనిమిదవ శ్లోకం, అలాగే స్కందపురాణంలోని ప్రస్తావనలు, అథర్వణ వేదంలోని దశమకాండలోనూ ఈ ప్రస్తావనలు ఉన్నాయని ఆయన వివరించారు. ramabhadracharya నవంబరు పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై రెండులో మధ్యప్రదేశ్లోని చిత్రకూటంలో శ్రీ తులసీదాసు ప్రజాచక్షు దివ్యాంగ ఉన్నత మాధ్యమిక పాఠశాలను స్థాపించాడు. అనంతరం రెండు వేల ఒకటిలో జగద్గురు ramabhadracharya దివ్యాంగ యూనివర్సిటీని స్థాపించారు. ఈ విశ్వవిద్యాలయానికి ఆయనే జీవితకాలపు ఛాన్సలర్. ప్రపంచ స్థాయిలో కేవలం దివ్యాంగులకు ఉద్దేశించిన తొలి విశ్వవిద్యాలయం అది. అక్కడి నుండి నేటి వరకు ఐదు వేల మంది విద్యార్థులు చదువు పూర్తి చేసుకుని దేశవ్యాప్తంగా ఉన్నత స్థానాల్లో నియమితులయ్యారు.
అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్టు అన్ని సదుపాయాలు ఉన్నా మనం నిరంతరం ఎవరినో ఒకరిని నిందిస్తూ మన ప్రయత్నం మనం చేయము. కానీ ఆయనకు రెండు నెలలకే రెండు కళ్ళు పోయినా ఆయన ఎన్నో సాధించి చూపారు. ఆయనను ఆదర్శంగా తీసుకుని నేటి యువత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షిస్తూ సెలవు. జై హింద్, జై భారత్.